హాయ్ హలో నమస్తే, welcome back to our channel, welcome to one more vlog. So ఈరోజు మేమిద్దరం కలిసి వ్లాగ్ చేద్దామని డిసైడ్ అయినాం. అందుకే ఈమె కూడా వచ్చింది అనమాట. ఈమె ఈరోజు ఫుల్ హ్యాపీగా ఉంది.
ఎందుకు?
ఎందుకంటే ఈ రోజు నుంచి స్కూల్ అయిపోయింది, సమ్మర్ హాలిడేస్ స్టార్ట్ అయిపోయింది రేపటి నుంచి. అందుకే ఫుల్ హ్యాపీ ఉందన్నమాట. సో మమ్మీ నేను కూడా వస్తాను వీడియోలో, నేను కూడా మాట్లాడతాను అనింది. సో ఓకే అని చెప్పేసి మేమిద్దరం జాయిన్ అయిపోయినాము. ఇంకొక హ్యాపీ న్యూస్ ఏంటంటే, మేము చాలా రోజుల తర్వాత, అంటే ఆల్మోస్ట్ ఇంకా
6 months, 6 to 7 months అవుతుందా?
6 మంత్స్ అయింది. అప్పుడు ఈమెకి డిసెంబర్లోనో నవంబర్లోనో ఎప్పుడో ఊరికి వెళ్ళినాము. తర్వాత మళ్ళీ 6 మంత్స్ తర్వాత ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ వచ్చినాయి. సో రేపు ఊరికి వెళ్తున్నాం అనమాట. ఇన్ని రోజులు ఇక్కడ ఎండ ఎక్కువ ఉందని చెప్పేసి ఆన్లైన్ క్లాసెస్ పెట్టారు. సో ఈరోజు లాస్ట్ క్లాసు, ఇంకా మార్నింగ్ క్లాసెస్ అన్నీ అయిపోయింది. రేపు ఊరికి వెళ్తున్నాము. ఆల్రెడీ ఒక 2 మంత్స్ ముందే మేము ఊరికి వెళ్తాము ఎట్లాగో సమ్మర్ హాలిడేస్ వచ్చిన తర్వాత అని చెప్పేసి టికెట్స్ అయితే చేసుకున్నాము. బట్ అది మాకు కన్ఫర్మ్ అవ్వలేదన్నమాట. సో ఎవ్రీ టైం టికెట్స్తోని ఏదో ఒక ప్రాబ్లం అయితేనే ఉంటుంది. సో ఈసారి కూడా అట్లనే అయింది యాజ్ యూజువల్. కానీ ఆన్లైన్ క్లాసెస్ అని చెప్పిన వెంటనే ఇంకా మేము టికెట్స్ తత్కాల్ ట్రై చేయడం స్టార్ట్ చేసినాము. ఏ రోజు దొరికితే ఆ రోజు వెళ్ళిపోదామని చెప్పేసి. సో ఫైనల్గా ఈరోజు మార్నింగే టికెట్ కన్ఫర్మ్ అయిపోయింది. రేపు సడన్ ఏం కాదులే, 1 వీక్ నుంచి ట్రై చేస్తున్నాము, ఇప్పుడు కన్ఫర్మ్ అయింది.
సడన్ సర్ప్రైజ్.
సో రేపు
మనకు అసలు తెలుసా ఈరోజు కన్ఫర్మ్ అవుతుందని అనుకోలేదా? అది సడన్ సర్ప్రైజ్ అంతే.
ఏ రోజు అవుతుందో తెలీదు, ఏ రోజు టికెట్ దొరికితే ఆ రోజే వెళ్ళిపోదామని అట్లా అనుకుని ఉన్నామన్నమాట. రేపు వెళ్తే సమ్మర్ హాలిడేస్ మొత్తం ఊర్లలోనే మంచిగా అన్ని ఊర్లు చుట్టేసి తిరిగేసి అందరినీ కలిసేసి రిలేటివ్స్ని ఫ్రెండ్స్ని అందరినీ కలిసి మంచిగా ఒక 1 మంత్ ఎంజాయ్ చేసి మళ్ళీ ఇంటికి వస్తాం, మళ్ళీ స్కూల్ స్టార్ట్ అయ్యేలోపు. అంతేనా?
అంతే.
ఇదెందుకురా ఇది పెరగట్లేదురా ఇంకా, ఇది ఇంకా కంప్లీట్గా పెరగట్లే హెయిర్కి.
పెరుగుతలే. దీని స్టోరీ తెలుసు కదా,
ఇది అందరికీ తెలుసు, అంటే మన వీడియోస్ చూసిన వాళ్ళందరికైతే తెలిసే ఉంటుంది ఈ హెయిర్.
మళ్ళీ చెప్తాం.
చెప్పు నువ్వే.
ఆ రోజు ఒక ఫోన్లో ఒక రీల్ హ్యాక్ చూసిన. అదేమంటారు, ఇప్పుడు దువ్వెన ఉంటుంది కదా, దువ్వెనకి హెయిర్ పెట్టి ఇట్లా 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 చుట్టి వాటర్ స్ప్రే చేస్తే అది కర్లీగా వస్తుంది. ఇట్లా తీస్తే కర్లీగా వస్తుంది. అది నేను అబ్జర్వ్ చేయలేదు. ఫస్ట్ ఆయిల్ పెట్టుకునే చేయాలంట అది. నేను ఆయిల్ పెట్టుకోలే, జస్ట్ నార్మల్గా చేసేస్తే అది రావట్లేదు. ఈడి వరకు ఉండే అది. అప్పుడు మా అమ్మ కట్ చేసేసింది, అది రావట్లేదు అని చెప్పి కట్ చేసింది.
అది మొత్తం దువ్వెనలో మొత్తం చిక్కుకొని ఇట్లా అసలు తీయడానికే రాకుండే అనమాట. మొత్తము ఎంత ఏమంటారు, మొత్తం చిక్కులు చిక్కులు అయిపోయింది, అసలు తీయడానికే రాలేదు. అందుకని చెప్పేసి అక్కడి వరకు కట్ చేసామన్నమాట. అది అప్పుడు కట్ చేసినప్పుడు ఇక్కడికే ఏముండే, ఇప్పుడు కొంచెం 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 పెరుగుతుంది. ఇంకా ఇంకా ఇది
ఇక్కడికి ఉండే ఇది అందట్లేదు,
ఇంకా దానికి జడకి అందట్లేదు అనమాట.
కానీ ఇట్లుంటేనే బాగుంది.
బాగుందా?
ఇట్లుంటే
ముందు బ్యాంగ్స్ మొత్తం ఇట్లా కట్ చేసుకో. సో అదనమాట.
ఆల్మోస్ట్ 4:30.
ఇప్పుడు ఆల్మోస్ట్ 4 అవుతుంది. 4 అయినా మేము ఇంకా అసలు పైనుంచి బ్యాగ్స్ కిందికి తీయలేదు, సర్దలేదు, ఏం చేయలేదు. వీళ్ళు మాత్రం ఇందాకే కొంచెం
నేను మమ్మీని అడిగితే, మమ్మీ రా చదువుదాం, నాకు ఓపిక లేదు కొంచెం వండుకుంటా.
ఏముంది బట్టలే కదా, ఎంతసేపు సర్దుతాంలే అనిపిస్తుంది అనిపిస్తుంది.
I'm excited.
బట్ సర్దేటప్పుడు మాత్రం గంట 2 గంటలు పడుతుంది అనమాట. సో అట్లా ఇప్పుడు వెళ్ళి మేము ప్యాకింగ్ అయితే స్టార్ట్ చేయాలి. ఇప్పుడు టైం ఈవినింగ్ 5:30 అవుతుంది. జస్ట్ ఇప్పుడే ఇంకా లగేజ్ ప్యాక్ చేద్దామని చెప్పేసి బ్యాగ్స్ అయితే కిందికి తీసాను. సో పిల్లలు ఇద్దరు ఆడుకోవడానికి కిందికి వెళ్ళారనమాట. సో వాళ్ళు బయటికి వెళ్తే నాకు డిస్టర్బెన్స్ ఉండదు కదా, సో ఈజీగా పెట్టేయొచ్చు అని చెప్పేసి వాళ్ళని ఆడుకోవడానికి పంపించి నేను ఇప్పుడే ఇంకా ప్యాకింగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. సో వాళ్ళు ఉన్నారనుకో, మమ్మీ ఈ బొమ్మ పెట్టు, ఇది ఈ బుక్ పెట్టు, అది ఇది అని వాళ్ళతోనే సగం డిస్టర్బెన్స్ అవుతుంది. సగం అంత పనికిరాని స్టఫ్ అంతా పెట్టు పెట్టు అంటుంటారు, లగేజ్ ఎక్కువ అయిపోతుంది, టైం వేస్ట్ అవుతుంది. అందుకని చెప్పేసి సరే మీరు వెళ్ళి కాసేపు కింద ఆడుకుని రండి, మెల్లగా నేను ప్రశాంతంగా ప్యాక్ చేసుకుంటానని చెప్పేసి వాళ్ళని పంపించి నేను ఇప్పుడే ఇంకా స్టార్ట్ అయితే చేశాను. యాక్చువల్లీ మాకు రేపు పొద్దున ట్రైన్ అనమాట. మేము ఇంట్లో నుంచి ఎర్లీ మార్నింగ్ 1 or 2కి అట్లా బయలుదేరాలి. సో అప్పటికి బయలుదేరాలంటే ఇంకా నేను ఇప్పుడు ఈవినింగ్ 5:30 కూడా ప్యాకింగ్ స్టార్ట్ చేయలేదు. సో ఎప్పుడైతుందో ఏమో నాకు కూడా తెలియదు, చాలా ఉంది. అంటే ఇంకా బట్టలు అవి ఇవి అన్నీ ఉంటాయి కదా, ఇంకా పిల్లలు ప్రాజెక్ట్ వర్క్స్ అవి ఇవి ఇస్తున్నారు. సో బుక్స్ అవి ప్యాక్ చేసుకోవాలి. సో ఎంతసేపు అవుతుందో ఎప్పటికి అయిపోతుందో ఏమో నాకైతే ఏం ఐడియా లేదు. అసలు ప్యాకింగ్ అనగానే నాకు టెన్షన్ వచ్చేస్తుంది అనమాట, ఇది అవసరమా అది అవసరమా. నార్మల్గా ఏంటంటే సరేలే డైలీ యూస్కి ఒక 4-5 డ్రెస్సులు, బయటకు వెళ్ళడానికి ఒక 4 డ్రెస్సులు పెట్టుకుంటే అయిపోతుంది కదా అని అనిపిస్తుంది ఇక్కడ ఉన్నప్పుడు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏదన్నా ఫంక్షన్ వచ్చినప్పుడు అనిపిస్తుంది, అరే శారీ తెచ్చుకుంటే అయిపోతుండే, ఈ జ్యువెలరీ తెచ్చుకుంటే అయిపోతుండే అనిపిస్తుంది. బట్ అట్లా వద్దు అని తీసుకోకుండా వెళ్ళినప్పుడే అక్కడికి వెళ్ళగానే ఏదో ఒక ఫంక్షన్ వస్తుంది, అప్పుడు తెచ్చుకుంటే అయిపోతుండే కదా అని ఫీల్ అవుతాం. ఒక్కొక్కసారి ఏమో కావాలని తీసుకెళ్ళినప్పుడు ఒక్క ఫంక్షన్ ఉండదు అనమాట, మళ్ళీ మోసుకెళ్ళి మళ్ళీ మోసుకురావాల్సి వస్తుంది. సో అట్లా అన్ని ఇబ్బంది అవుతాయి. ఇప్పుడు ఆడవాళ్ళకి ఎట్లుంటుంది, ఫంక్షన్ అంటే ఇంకా జ్యువెలరీ, బ్యాంగిల్స్, శారీస్ అవన్నీ ఉంటాయి కదా. సో అవే పెద్ద ఇది అయిపోతుంది అనమాట. తీసుకెళ్ళిన తర్వాత వాడతామా లేదా అని మాకే క్లారిటీ ఉండదు. కానీ ప్రస్తుతానికైతే ఇక్కడ నుంచి అక్కడికి తీసుకెళ్ళాలి, మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత అవసరం పడితే అరే తెచ్చుకుంటే అయిపోతుండే కదా అని ఆ ఫీల్ రావద్దు కదా మనకి. సో అందుకే ఇప్పుడైతే స్టార్ట్ అయితే చేసేద్దాం. ఏం సర్దాల్లో ఏమో కొంచెం ఆలోచించుకొని మెల్లిగా ప్రశాంతంగా ఇప్పుడైతే ప్యాకింగ్ స్టార్ట్ చేస్తాం. నేను మ్యాక్సిమం 90% లాస్ట్ మినిట్ ప్యాకింగే చేస్తా. ఆల్రెడీ 1 month 2 months ముందు నుంచే తెలిసే ఉంటుంది మనం ఎలాగో ఊరికి వెళ్తాము పలానా రోజు పలానా డేట్కి అని తెలిసే ఉంటుంది. బట్ ముందంతా టైం వేస్ట్ చేసి చేద్దాంలే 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 అనుకుని లాస్ట్ మినిట్లో ప్యాకింగ్ చేస్తా. మీరు కూడా నాలాగానేనా? నాలాగా అట్లా ఎవరైనా లాస్ట్ మినిట్ ప్యాకింగ్ చేసే వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. Let's go.
Train packing stationery.
Train packing stationery ఏంద్రా? ఊరికి వెళ్ళేటప్పుడు ట్రైన్లో 1 డే జర్నీ కాబట్టి అప్పుడు బోర్ కొడుతుంది, ఏమన్నా ప్యాక్ చేసుకోండి మీ ఇష్టం ఉన్నవి, ఏదన్నా యాక్టివిటీ బుక్స్ కానీ స్టోరీ బుక్స్ కానీ అట్లా అని చెప్పిన అనమాట. సో
లేకపోతే ప్రాజెక్ట్స్ అని ఇస్తే ప్రాజెక్ట్ ఏమన్నా ప్యాక్ చేసుకోమంటుంది.
సమ్మర్ హాలిడేస్ మళ్ళీ అంతా ఖాళీగా ఉంటారు కదా, ఏమన్నా తెచ్చుకోండి డ్రాయింగ్ కోసం అట్లా అని చెప్తే మా వాడు అది కూడా ఫోన్లో చూసి ప్యాక్ చేస్తున్నాడు. ఫోన్ మరి ఏం ఐడియా ఇచ్చిందో వీడికి, ఇచ్చిందా లేదా?
కానీ నేను షాప్ పేపర్ తీసుకుని
ఇప్పుడు వీళ్ళిద్దరివే పెద్ద లగేజ్ అయిపోతుంది. నువ్వు చేసుకున్నావా?
నా ఫేస్ చూపి.
ఎందుకు?
దరిద్రంగా ఉన్నా.
మంచిగానే ఉన్నావు రిషి, నీట్గానే ఉన్నావు. చెప్పు, నీ ప్యాకింగ్ అయిపోయిందా?
అయిపోయింది.
ఇంకేం లేదైతే
జస్ట్ సింపుల్గా చేసేసుకున్నాను. కలర్స్, పెన్సిల్, ఎరేజర్, షార్ప్నర్ అంతే. ఇంకేముంది స్టేషనరీ ప్యాక్ చేసుకోవాలంటే?
అంతే అంతే పెట్టుకున్నావా?
Sketches, pastel colours, brush pens, water colours, pencil, eraser, sharpener.
మరి ఇంక అంతకంటే ఏముంటాయి?
మరి అంతకంటే ఏముంటాయి? అదే నేను అంటున్నా.
మరి సింపుల్గా ప్యాక్ చేసుకున్నాను.
కొంతమంది పోస్కా మార్కర్స్ అని అదని ఇదని బ్రషెస్ తీసి సెట్ ఇంత తీసుకొని పోయి, అందుకే జస్ట్ వన్ బ్రష్ తీసుకొని.
ఎందుకంటే ఎవ్రీ టైమ్ తీసుకొని పోతాము, ఆడికి పోయినాక ఏం చేయరనమాట. ఆడబెట్టి టీవీలు చూడాలి, ఫోన్లు చూడాలి.
ఇంకొకటి ఏంటంటే ఆడికి పోయి ఆడ మేము ఒకవేళ చేసినామే అనుకో, ఆడబెట్టి మళ్ళీ వచ్చేటప్పుడు మర్చిపోతాం, ఏదో ఒకటి మర్చిపోతాం.
కంపల్సరీ ఏ ఊరికి వెళ్ళిన ప్రతిసారి ఏదో ఒకటి ఐటమ్ అయితే ఆడ పడేసి వస్తారు.
ఆడబడే
మళ్ళీ అక్కడ యూజ్ చేసే వాళ్ళు ఎవ్వరు ఉండరు కాబట్టి మళ్ళీ మేము వెళ్ళేసరికి అవన్నీ పాడైపోతాయి.
ఒకవేళ అమ్మమ్మ వాళ్ళని చూసి ఇది వేస్ట్ అని చెప్పి ఎప్పుడో ఒకప్పుడు పడేస్తారు.
ఇంకంతే మరి, అమ్మమ్మ వాళ్ళు యూజ్ చేయరు కదా.
ప్లస్ మళ్ళీ ఇక్కడికి వచ్చినాక అంటే అమ్మ అది మర్చిపోయింది మళ్ళీ కొనియవా, అది కొనివా, ఇది కొనివా అని అంటారు.
అంతే, ఏదో ఒక బుక్ అన్నా ఏదో ఒకటి మర్చిపోయి వస్తారు. ఒకసారి అయితే స్కూల్లో బుక్సే మర్చిపోయినారనమాట. ఈమెదే 1 or 2 books మర్చిపోతే మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత క్లాసెస్ అయ్యేటప్పుడు ఇబ్బంది అవుతుంది కదా అని చెప్పేసి మళ్ళీ అక్కడి నుంచి కొరియర్ చేయించుకున్నాం మనం టెక్స్ట్ బుక్ క్లాస్ది. మళ్ళీ బయట అంటే స్కూల్లో ఒక్కసారే ఇస్తారు కదా, మళ్ళీ బయట దొరకాలన్నా కష్టం.
స్కూల్లో ఇచ్చినా కానీ అయిపోతాయి చాప్టర్స్ అవన్నీ అయిపోతాయి కదా, మళ్ళీ రీక్యాప్ చేసుకోవడానికంటే కష్టం.
అందుకని అప్పుడు మళ్ళీ అక్కడి నుంచి బుక్స్ కొరియర్ చేయించుకున్నాం మేము. అట్లా చేస్తారనమాట. అస్సలు ఎన్ని రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాము, ఎప్పుడెప్పుడు
అసలు టికెట్ బుక్ అయినట్టే అవుతుంది, మళ్ళీ క్యాన్సిల్ అయిపోతుంది.
క్యాన్సిల్ కాదు, అది వెయిటింగ్ అనమాట.
వెయిటింగ్ లిస్ట్లో
సీట్ కన్ఫర్మ్ అవ్వట్లేదు. మేము యాక్చువల్లీ 2 months ముందే చేసుకున్నాం అనమాట. అయినా కూడా ఇప్పటి వరకు ఇంకా కాలేదు.
జస్ట్ లాస్ట్ మినిట్లో దొరికింది అంతే.
లక్కీలీ ఈరోజు దొరికింది. సో తత్కాల్లో రేపు వెళ్తున్నాం అనమాట. ఈరోజు అంతా ఫుల్ ప్యాకింగ్ అవి ఇవి, ఇంకా ఊరికి వెళ్తున్నామంటే ఫుల్ పనులు ఉంటాయి కదా, అవన్నీ చేసేసుకోవాలి. వెయిటింగ్ వెయిటింగ్ ఎప్పుడెప్పుడు వెళ్తామా అని.
నాకు అంటే వెళ్ళే వరకు ఎగ్జైటింగ్ ఉంటే దాంట్లో ఒక పార్ట్ ఉంటుంది కదా, చదువుకోవడము, బయటకు వెళ్ళడము, అదొక పార్ట్స్ పార్ట్స్ ఉంటాయి కదా. నాకు దాంట్లో ప్యాకింగే.
ప్యాకింగ్
ప్యాకింగ్ ఎప్పుడెప్పుడు చేస్తారా, ఎప్పుడెప్పుడు చూద్దామా, అది నేను ప్యాక్ చేసుకుంటా అని చెప్పి ప్యాకింగ్ కొంచెం ఎగ్జైటెడ్గా ఉన్నా.
ప్యాకింగ్లో నేను ఇది పెడతాను, నేను అది పెడతాను.
నేను అంటే ప్యాకింగ్ ఎందుకు ఎగ్జైటెడ్ ఉన్నా అంటే నా బ్యాగ్ నేనే ప్యాక్ చేసుకుంటా.
నేను కూడా.
నువ్వేం చేస్తావు?
నేను నా బ్యాగ్ చేసుకుంటా.
ఒక్క నిమిషం.
నీ బ్యాగ్ నువ్వు ప్యాక్ చేసుకుంటా? ఒక్క చోట ఉండాలి, అట్లా జంపేయద్దు. నీ బ్యాగ్ నువ్వు ప్యాక్ చేసుకుంటావు, మీ అక్క బ్యాగ్ మీ అక్క ప్యాక్ చేసుకుంటుంది. ఇంకా నాకేం పని లేదైతే.
మరి నీ బ్యాగ్ నువ్వు ప్యాక్ చేసుకో.
నేను చేసుకుంటా. నాది తక్కువ లగేజ్, మీ ఇద్దరిది ఎక్కువ లగేజ్ అయిపోతుందేమో.
జస్ట్ స్టేషనరీసే ఎక్కువ, ఇంకేం లేవు.
Drawing books, story books, activity books ఏమేమో సర్దుతారు.
నా మెయిన్గా నావే ఎక్కువ అయితే, ఎందుకంటే నా స్కూల్ బుక్స్ ఉన్నాయి ఇంకా ఎక్స్ట్రా. అది ఇప్పుడు ప్రాజెక్ట్ వర్క్స్ ఇస్తారు కదా సమ్మర్ హాలిడేస్, హాలిడే హోంవర్క్ లెక్క.
ఈరోజు హాలిడే అంటే ఈరోజే లాస్ట్ వర్కింగ్ డే అనమాట. అంటే ఆన్లైన్ క్లాసులు అయినాయి ఇప్పటి వరకు. సో రేపటి నుంచి హాలిడేస్. రేపే మేము వెళ్తున్నాం కాబట్టి ఇక్కడ హోంవర్క్ కంప్లీట్ చేసే టైం లేదు. ప్లస్ మళ్ళీ వచ్చినాక వెంటనే 2 డేస్లో స్కూల్ స్టార్ట్ అయ్యేలాగా ప్లాన్ చేసుకున్నాము. అప్పుడు టైం ఉండదు కాబట్టి కంపల్సరీ బుక్స్ అన్నీ మోసుకుని వెళ్ళి అక్కడ హోంవర్క్ చేయాలి.
ఎగ్జామ్ అయిపోతుంది.
ప్యాకింగ్ స్టార్ట్ చేసిర్రు అప్పుడే.
Sketch pens, pastel colours, brush pens. ఇది నా పర్సనల్ డైరీ.
ఒక డైరీ కూడానా? ఇది ఈయన పెట్టుకుంటున్నాడు.
నా పర్సనల్ డైరీ
దీని క్యాప్ ఎక్కడ? వీడు చూడండి కీచైన్ కూడా పెట్టుకున్నాడు. ఇంకా ఏది
జగన్నాథ్జీది అది ఐడాల్
కీచైన్, అదిగో డాలు, ఇగో ఇదేందో ఇదో డైరీ.
డాలర్ డైరీ తీసుకున్నాడు తమ్ముడు.
ఇవన్నీ తీసుకురావాలంటారు. తీయలేమ్మా, మళ్ళీ తీసుకొస్తా. పెడుతున్నా ఇవన్నీ బ్యాగ్లో.
ఇది
ఇదేందో ఇది ఇప్పుడు తీసుకురావాలా చిన్నోడు? ఇది నేను ఇవి వామ్మో,
పాంపామ్. ఇంకో ఇది అసలైనది.
ఈ స్టిక్కర్ బుక్కా? ఇంక బుక్స్ ఏం పెట్టలే, ఓన్లీ ఇవే పెట్టినారు.
బుక్స్తో మాకు సంబంధం లేదు, మేము చదువుకోము కాబట్టి.
ఎందుకు? హోంవర్క్ అన్నా చేయాలిగా.
హోంవర్క్ చేస్తాం కానీ ఆడికి పోయి ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ అంటేనే ఎంజాయ్ చేయాలి. ఆడికి పోయి
మొత్తం మొత్తం అన్ని రోజులు కాదు, అప్పుడప్పుడు హోంవర్క్ చేయొచ్చు.
నేను ఓన్లీ ప్రాజెక్ట్ వర్క్ చేస్తాను, ఇంకేం చేయాల.
సరే,
నాకే ఫస్ట్ టైం పోయినట్టు అనిపిస్తుంది తెలుసా ఊరికి అనిపిస్తుంది.
ఫస్ట్ టైమా? అదేంది అంటే ఈ స్టేట్కి వచ్చిన తర్వాత ఫస్ట్ టైమే కదా.
ఈ స్టేట్కి వచ్చినాక ఫస్ట్ టైమే కానీ ఇంతకు ముందు కంటే ఈసారి ఇంకా ఎగ్జైటెడ్ ఉంది.
ఒడిస్సా నుంచి ఫస్ట్ టైం. ఎందుకు చాలా రోజులు అవుతుందా?
చాలా రోజులు ఏం కాలే, మంత్ 6 మంత్స్ అట్లనే అవుతుంది.
మరి
ఆల్మోస్ట్ 6 మంత్స్కి ఒకసారి పోతాం కదా మనం ఎట్లాగో.
అవును, ఒడిస్సాకు వచ్చినాక ఇదే ఫస్ట్ జర్నీ ఊరికి అసలు.
దాంట్లో ఏమంత లేదు, జస్ట్ ఒక డిస్టెన్స్ ఒక్కటి తగ్గుతుంది మనకి అంతే.
అంతే అంతేలే, కరెక్ట్. హలో, ఇప్పుడు టైం అయితే 9 అవుతుంది. సో ఆల్మోస్ట్ కాదు, మొత్తం అయిపోయింది. ఇంకా ఒక లాస్ట్ మినిట్లో ఉంటాయి కదా చిన్న చిన్నవి, చార్జరు, బ్లూటూత్ అలాంటివి, అవి మాత్రం ఉన్నాయి. అవి రేపు పొద్దున్న ప్యాక్ చేసుకుంటా అనమాట. సో ఇప్పుడు 9 అయింది. ఇంకా వీళ్ళు పడుకోమంటే పడుకుంటలేరు. యాక్చువల్లీ మేము పొద్దున్న 1-1:30 కల్లా స్టార్ట్ అవ్వాలన్నమాట. పొద్దున కాదు, ఎర్లీ మార్నింగ్. సో 2-3 గంటలన్నా పండుకోండి, తర్వాత లేపుతాను నేను అంటే అస్సలు పడుకుంటలేరు వీళ్ళు. 2-3 గంటలన్నా కొంచెం నిద్ర పోతే ఈజీగా ఉంటుంది కదా అని చెప్తే అస్సలు పడుకోకుండా ఒక్కటే ఆటలు ఆడుతున్నారు అనమాట. ఆఫ్టర్నూన్ పడుకోమంటే ఆఫ్టర్నూన్ పడుకోలే, ఇప్పుడు పడుకోమంటే ఇప్పుడు పడుకుంటలేరు. 1 o'clockకి లేపినప్పుడు లేవలేదనుకో ఏం చేస్తా, వదిలేసి వెళ్ళిపోతా నేను ఒక్కదాన్నే. వెళ్ళనా? అసలు అయితే నార్మల్గా ఎవ్రీ టైం ట్రైన్లో వెళ్ళేటప్పుడు ఫుడ్ ప్రిపేర్ చేసుకునేది. ఈసారి 1 o'clockకే 2కే బయలుదేరుతున్నాం కాబట్టి ఫుడ్ ప్రిపేర్ చేసుకోవాలా వద్దా, మళ్ళీ 3 టైమ్స్ ట్రైన్లో ఫుడ్ అంటే వీళ్ళు తింటారా తినరా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నాము. ఏం చేయాలో ఏమో ఫుల్ కొంచెం అది కొంచెం కన్ఫ్యూజన్లో ఉన్నా అనమాట. సరే కొంచెం పొద్దున వరకు డిసైడ్ చేసుకొని ఏదో ఒకటి జస్ట్ ఒక్క పూట కోసమైనా తీసుకెళ్దామా ఎట్లా ఏంటి అని ఆలోచిస్తున్నా.
ఎందుకంటే జస్ట్ బ్రేక్ఫాస్ట్ కోసమైనా ఓకే, లంచ్ డిన్నర్ అయితే అయిపోతుంది. ఆ బ్రేక్ఫాస్ట్ అస్సలు బాగుండదు.
ఏది బాగుండదులే నాన్న, ట్రైన్లో ఫుడ్ అంటేనే అంతంత మాత్రంగా ఉంటుంది.
కాదు, అది మీల్స్ అయితే మంచిగానే ఉంటాయి కొంచెము, దాంతో కంపేర్ చేసి బ్రేక్ఫాస్ట్ అంటే అబ్బా వరస్ట్ ఉంటుంది అసలు.
అవును అక్క, నువ్వు కూడా
సరే అదనమాట సంగతి. ఇంకా ఆల్మోస్ట్ 9, 9:30 అయింది. ఇప్పుడు కొంచెం వీళ్ళని పడుకోబెట్టి నేను ఇంకా కొన్ని చిన్న చిన్న ఇల్లు సర్దడాలు ఉన్నాయి, అవన్నీ సర్దేసుకుని ఒక్క 1-2 అవర్స్ టైం దొరికితే పడుకోవాలన్నమాట. సో ఇది ఈ video.
Good night.
Tata, bye bye.
Not good night, bye bye.
Not good night. ఒకటి ఈరోజు ఏంటి తెలుసా, రిషి ఫస్ట్ టైమే కదా, ఫస్ట్ టైం ఈరోజు
అంటే చాలాసార్లు ట్రై చేసినాం పెట్టుకోవాలని, కానీ అప్పుడు నాకు హోల్స్ వల్ల అవ్వట్లే.
Not
ఆ హోల్స్ చిన్నగా ఉంటాయి.
ఏంటి చెప్పని ఫస్ట్. రిషి ఫస్ట్ టైం ఈరోజు గోల్డ్ కమ్మలు పెట్టుకుంది. ఆమె ఇష్టంతోనే ఆమెనే, నేను సర్దేటప్పుడు ఆమంతట ఆమెనే నేను పెట్టుకుంటా మమ్మీ అని చెప్పి అడిగి ఈరోజు ఫస్ట్ టైం గోల్డ్ కమ్మలు పెట్టుకుంది అనమాట.
అంటే చాలాసార్లు పెట్టుకోవడానికి ట్రై చేసినాం, కానీ అప్పుడు చిన్నగా ఉన్నప్పుడు హోల్ పెద్దగా లేదు కాబట్టి పట్టలే.
నొప్పి వస్తుంది నొప్పి వస్తుంది ఇట్లా దగ్గర పెట్టగానే నొప్పి వస్తుంది నొప్పి వస్తుంది అని ఒక్కసారి కూడా పెట్టనీయకపోతుండే.
బ్లడ్ కూడా వచ్చేది కాబట్టి ఆ ఫియర్ ఉండేది.
బ్లడ్ వచ్చిందారా ఏమో అంత ఐడియా లేదులే కానీ, బట్ పెయిన్ వస్తుంది అని చెప్పేసి ఎప్పుడైతే పెట్టుకోలే అనమాట.
డాడీ నువ్వు పెట్టేటప్పుడు క్యూట్ ఉన్నా.
ఇవాళ ఫస్ట్ టైం పెట్టుకుంది. మంచిగా ఉంది కదా?
లేదు, మంచి లేదు, మంచి లేదు.
మంచిగా ఉంది నాన్న.
ఇది కుళ్ళు అవుతుంది అందుకే.
వీడికి ఎందుకు అయితే వీడు అబ్బాయి కదా.
నేను మాత్రం మెహందీ పెట్టుకునేటప్పుడు అమ్మ నాకురా ఈ డిజైన్ ఎద్దుదామా అంటాను.
అబ్బా చిన్నప్పుడు అందరు పెట్టుకుంటారు, అబ్బాయిలు కూడా పెట్టుకుంటారు చిన్న ఉన్నప్పుడు కదా నాన్న.
అఫ్కోర్స్ పెళ్ళప్పుడు కూడా పెట్టుకుంటాను.
ఇప్పుడు పెట్టుకోవట్లేరు ఎవరు.
అవునా?
ఒకప్పుడు ఒక్క ఏమంటారు, మేము చిన్నగా ఉన్నప్పుడు అయితే అబ్బాయిలు అమ్మాయిలు అందరూ పెట్టుకుంటుండే మెహందీ పెళ్ళికి.
మమ్మీ పెళ్ళప్పుడు.
బట్ ఇప్పుడు జనరేషన్లో అమ్మాయిలే సరిగ్గా పెట్టుకుంటలేరు, ఇంకా అబ్బాయిలు ఏం పెట్టుకుంటారు. సరే ఓకే బాయ్ బాయ్. ఇది ఇవాల్టి మా వీడియో. ప్యాకింగ్ అయిపోయింది, బ్యాగ్స్ అన్నీ నేనే మోసుకుని వెళ్ళాలి, వీళ్ళని మోసుకుని వెళ్ళాలి. 2 గంటలకి వీడు లేస్తాడో వీడిని ఎత్తుకోవాలో ఏంటో తెలీదు నాకు. లేస్తావు బంగారు?
లేను.
అమ్మో నేను పడేస్తున్నా. Okay tata bye bye, see you tomorrow.
Hi, good bye, see you, bye bye.
Friends good night అండి.
Bye friends, good night.
Good night, see you tomorrow.
Good night, see you tomorrow.
రేపు మార్నింగ్ కలుస్తాం మళ్ళీ ట్రైన్లో వీడియోతోని, ఓకేనా? ఎన్ని గంటలకు స్టార్ట్ అయినాము, ఎట్లా వెళ్తున్నాము, ఏంటి మా జర్నీ అనేది కూడా చూపిస్తాము. ఈ స్టేట్కి వచ్చిన తర్వాత ఫస్ట్ టైం అనమాట ఒడిస్సా నుంచి ఊరికి వెళ్ళడం. సో ఎలా మా ప్రయాణం ఎలా సాగుతుంది ఏంటి అనేది కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాం. అంతవరకు tata bye bye, good night.